మనల్ని పంపించాడు. ఈ భూమి మీద మనం ఈ బ్రతికుండగా, ఈ శరీరాలు ఉండగా మార్పు చెంది మారు మనసు పొంది మంచి మార్గంలోనికి నడిపించబడాలని దేవుడు ఈ లోకానికి మనల్ని పంపించాడని కొందరు తెలుసుకొని ఆయన మార్గాల్లో నడిపించబడుతున్నారు. కొందరైతే మరి నడిపించబడక అలాగనే వారి యొక్క గమ్యం మధ్యలోనే ఆగిపోతూ ఉండిపోతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక దేవుని యొక్క బిడ్డలారా, మనం కొద్ది నిమిషాలు ఒక చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఎక్కువసేపు ఏం చెప్పను, కొద్ది నిమిషాల్లో ముగిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 14వ వాక్యాన్ని మనం చదువుకుంటూ దేవుని యొక్క ఆలోచన ప్రకారం మనం నడుచుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను.
నేను అతనిని తప్పించేదను.
చదువు.
అతడు నా నామము నెరిగినవాడు
అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరిచెదను.
నేను అతని ఘనపరచెదను.
దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం మనకి ఏమని తెలియపరచబడుతుందంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే తప్పించడం అంటే ఎక్కడి నుంచి తప్పిస్తాడు, ఎలా తప్పిస్తాడు అంటే, దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ భూమి మీదకి పంపించినటువంటి వ్యక్తి, ఈ మనుషుడు నన్ను ప్రేమించుతున్నాడు గనుక అతన్ని నేను తప్పిస్తాను, అతన్ని నేను ఘనపరుస్తాను. ఎప్పుడు తప్పిస్తాడు, ఎప్పుడు ఘనపరుస్తాడు? మూడు విషయాలు మనం చాలా జాగ్రత్తగా తెలుసుకుందాం. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీవు నన్ను ప్రేమించుచున్నావు గనక నేను నిన్ను తప్పించదను. అయితే ఎక్కడి నుంచి తప్పిస్తాడు, ఎలా తప్పిస్తాడు? ఇది మనకి కావాల్సినటువంటి అంశం. అయితే దేవుడు ఎట్లా తప్పిస్తాడు, ఎలా తప్పిస్తాడు అని చెప్పని చాలా మంది అనుకోవచ్చు. అయితే దేవుడు లేకుండా మనం లేము, దేవుడు లేకుండా ఒక క్షణం కూడా ఈ భూమి మీద బ్రతకలేము అన్నది మనకి అర్థమైతే దేవుడు తప్పిస్తాడన్న నమ్మకం, విశ్వాసం కూడా మనకి కలుగుద్ది. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, యేసయ్య అంటున్నటువంటి మాట ఏంటంటే, ఓ మనుషుడా, నీవు నన్ను ప్రేమించుచున్నావు, అయితే నిన్ను నేను తప్పిస్తాను. ఎక్కడి నుంచి తప్పిస్తాను? అయితే మొట్టమొదటిగా ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మొదటిగా సమస్తమైన కీడులలో నుండి నిన్ను నేను తప్పించెదను. మొదటిగా మూడు విషయాలు మీకు తెలియపరుస్తాను. దేవుడు ఎలా తప్పిస్తాడు? మూడు మాటలు. మొట్టమొదటిది, సమస్తమైన కీడులలో నుండి నిన్ను నేను తప్పించెదను. రెండవది, శోధనలో నుండి తప్పించెదను. మూడవది, మరణం నుంచి నిన్ను తప్పిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమస్తమైన కీడులలో నుంచి తప్పిస్తాను, శోధనలో నుంచి తప్పిస్తాను, మరణం నుంచి తప్పిస్తాను. మరణం నుంచి తప్పించే మనుషుడు ఎవరూ లేరు. ఏ మనుషుడు తప్పించుకోలేడు మరణం నుంచి. అయితే దేవుడు పరలోకం నుంచి లోకానికి దిగివచ్చి మరణాన్ని ఓడించి తిరిగి లేచాడు. ఎందుకో తెలుసా? రేపు నిన్ను కూడా నీకు వస్తున్నటువంటి మరణం నుంచి మరలా నిన్ను విడుదల చేయటానికే దేవుడు అలా తిరిగి లేచాడు. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, సమస్తమైన కీడులలో నుండి, కీడులంటే మనిషికి రకరకాల కీడులు వెంటాడుతాయి. ప్రతి మనిషికి కీడు వెంటాడుతుంది. ఆ కీడు నుంచి తప్పించబడాలని ఎంతో ప్రయత్నాలు చేస్తారు. కీడెమ్మటి కీడు, సమస్తమైన కీడులు, ఒక కీడు కాదు, అర కీడు కాదు, రకరకాల కీడు. ఏయ్ ఏంట్రా వీడికేదో కీడు సంభవించింది, ఆమెకేదో కీడు సంభవించింది, అందువల్ల వీళ్ళు ఇలా అయిపోయారు, అలా అయిపోయారు అని చెప్పని అనుకుంటారు. అయితే నా ప్రభు అంటున్నాడు ఈ రాత్రి వేళ, ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీవు నన్ను ప్రేమించు, నిన్ను నేను తప్పిస్తాను. ప్రేమించటం అంటే క్రీస్తు ఎట్టివాడై ఉన్నాడో అట్టివాడివై ఈ భూమి మీద నువ్వు జీవించటమే నన్ను ప్రేమించటం అని దేవుని వాక్యం మనకు సెలవిస్తోంది. ప్రభువు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఆయన రక్తపు బొట్టుకు కారునంతగా, ప్రాణ త్యాగం చేసినంతగా రిక్తునిగా చేసుకున్నాడు. నీ కొరకు, నా కొరకు, ఈ ప్రజల కొరకు ఆయన ఈ భూమినికి దిగి వచ్చి ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంతగానో ప్రేమించాడు. ఎంతగానంటే కొంతమంది ఏదో పావులా బేడ ఇస్తారు, లేకపోతే ఏదైనా సాయం చేస్తారు, అంతంత మాత్రాన కొంచెం కొంచెం చేస్తారు. కానీ దేవుడు అలా కాదు, తన ప్రాణాన్నే ఇచ్చాడు. ఎందుకు తన ప్రాణం ఇచ్చాడంటే తన రక్తం చిందించబడాలి. ఆ రక్తం ద్వారా మనలో ఉన్నటువంటి పాప శాపం, కీడు, సమస్తమైన కీడు తొలగిపోవాలి. ఇది తొలగిపోవటం కోసమే దేవుడు తన రక్తాన్ని చిందించి పరిశుద్ధపరిచి ఆ యొక్క పాప శాప వ్యాధి, భయంకరమైనటువంటి మరణం నుంచి, కీడు నుంచి మనల్ని విడిపించటానికి దేవుడు ఆయన అంతగా ప్రేమించాడు. అలాగా మనము కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి వారి కొరకు ప్రభుని కలిగి ప్రభు యొక్క మనస్సు ఎట్టిదయ్యుందో అట్టి మనస్సుతో మనం ఈ భూమి మీద జీవించాలి. ఆ జీవితమే దేవునికి ఇష్టమైన జీవితం. అప్పుడు దేవుడు నిన్ను సమస్తమైన కీడుల్లో నుంచి తప్పిస్తాడు. సమస్తమైన కీడుల్లో నుంచి నిన్ను తప్పించాలంటే మొదట ఆయన నువ్వు ప్రేమించాలి. ఆయన ఎలా మనల్ని ప్రేమించాడో, ఆయన ఎలా ఈ భూమి మీద జీవించాడో, ఆయన ఎలా ఈ భూమి మీద నడుచుకున్నాడో, ఆయన యొక్క విధానం ఎలాగున్నదో అలాంటి మనసు కలిగి భూమి మీద ఎవరైతే జీవించాలని ఆశ కలిగి ఈ రాత్రి వేళ ఇష్టపడతారో వారిని అంటున్నాడు, నీకు సమస్తమైన కీడులున్నాయా, ఆ కీడులన్నిటిలో నుంచి నేను తప్పిస్తాను. మంచి మార్గంలో నడవాలి. ప్రభు అన్నటువంటి మాట ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. అంటే మనం ఎంత మనల్ని మనం ఎంతగా ప్రేమించుకుంటామో అంతగా ఎదుటి వారిని ప్రేమించినప్పుడు ఏం జరుగుతుందంటే దేవుని యొక్క ప్రేమ మనలో పుట్టుద్ది అనమాట. అంటే ఎదుటి వారిని ప్రేమించినప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఎదుటి వారి ఎడల ఎప్పుడైతే దయగుణం కలిగి మంచి లక్షణాలు కలిగి మనం నడుచుకుంటామో దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, దేవుడు మనల్ని తప్పిస్తాడు. హల్లెలూయా. దేవుడు తప్పించాలంటే, దేవుడు మనల్ని ప్రేమించాలంటే మనం దేవుణ్ణి ప్రేమించాలి. అందుకే ఆయన అంటున్నాడు, నీవు నన్ను ప్రేమించుచున్నావు గనక ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త కీడులన్నిటిలో నుంచి నిన్ను తప్పిస్తూ ఉంటాను. ప్రతి కీడు నుంచి తప్పిస్తాడు, ప్రతి సమస్య నుంచి తప్పిస్తాడు, ప్రతి బాధ నుంచి తప్పిస్తాడు, ప్రతి వేదన నుంచి తప్పిస్తాడు, ప్రతి అంధకార చీకటి ప్రభావాల నుంచి తప్పిస్తాడు, శాపం నుంచి విడిపిస్తాడు, రోగం నుంచి విడిపిస్తాడు, పాపం నుంచి విడిపిస్తాడు. లోక సంబంధమైన శాపం నీకు అంటకుండా ఆయన నిన్ను విడుదల చేస్తాడు. అలా నిన్ను విడుదల చేయటమే దేవుడు నిన్ను తప్పించటం. అప్పుడు ఆయనను మనం ప్రేమించాలి. ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారిని సమస్త కీడులలో నుంచి తప్పిస్తానంటున్నాడు. చూడండి, ఆదికాండం 48వ అధ్యాయము 16వ వాక్యాన్ని మనం చదువుకుందాం. మొదటిగా ఆదికాండం 48వ అధ్యాయం 16వ వచనం. 48:16. ఎంతసేపు?
అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన
అనగా సమస్తమైన కీడులలో నుంచి నన్ను తప్పించిన దూత
దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక.
ఆమేన్. దేవుని యొక్క బిడ్డలారా, సొదొమ గొమొర్రా అని ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో వారు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. దేవునికి ఇష్టానుసారమైన జీవితం కాదు, వాళ్ళ ఇష్టానుసారమైన జీవితం. అయితే ఆ పట్టణం అంతా పాపంతో నిండిపోయింది. ఆ పట్టణం శాపంతో నిండిపోయింది. భయంకరమైన కీడు సంభవించింది. ఆ పట్టణం మీదకి దేవుని కోపం వచ్చేసింది. ఆ పట్టణాన్ని దేవుడు దహించమని దేవదూతల్ని పంపించాడు. దేవదూతల్ని పంపించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరిలో ఒకగాను ఒక వ్యక్తి యేసయ్యని ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే అతన్ని ఎలా తప్పించాలి? ఆ దేవదూతలు వచ్చి అతని దగ్గరికి వచ్చి ఆ కీడులో నుంచి, ఆ భయంకరమైన శాపంలో నుంచి అతన్ని తప్పించి అతని కుటుంబాన్ని ఆశీర్వదించారు. ఆ కుటుంబం ద్వారాగా కలిగినటువంటి సంతతే మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ భూమి మీద ఉన్నటువంటి మనమంతా కూడా ఆ కుటుంబం ద్వారా, ఆ సంతతి ద్వారాగా కలిగినటువంటి వాళ్ళం. ఆ సొదొమ గొమొర్రా పట్టణం అంతా కూడా కాలి బూడిదైపోయింది. ఆ కీడులో పడిపోయి కీడు శాపంగా మారిపోయి భయంకరమైనటువంటి అగ్ని గంధకాలతో కాల్చివేశాడు. దేవుడే కాల్చివేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, నాకు తెలిసినటువంటి ఆలోచనతో మీకు ఈ ప్రాంతంలో వింటున్నటువంటి వారికి, కూర్చున్నటువంటి వారికి నేను చెప్పేది ఏంటంటే, ఆయనను ప్రేమిస్తే నీకు ఏమైతే ఏ కీడులో నువ్వు ఉన్నావో ఆ కీడులన్నిటిలో నుంచి నా దేవుడు నిన్ను తప్పిస్తాడని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకరోజు షడ్రక్, మేషక్, అబేద్నెగో అని వీళ్ళు ముగ్గురు దైవ సేవకులు ఉన్నారు. ఆ పాత నిబంధన కాలంలో వాళ్ళు దేవుని యొక్క భక్తులు. అయితే వారికి ఒక భయంకరమైనటువంటి ఒక అగ్నిగుండ ప్రమాదం ఎదురైంది. అక్కడున్నటువంటి ఆ దేశంలో రాజు, ఆ రాజు మాట వినలేదని, ఆ రాజు పద్ధతుల్లో నడవలేదని, ఇదులు దేవుని మార్గాల్లో నడుస్తున్నారని, దేవుని మార్గాల్లో నడవకూడదని అగ్నిగుండంలో ఏసి చంపివేయమని చెప్పని ఆజ్ఞ. హల్లెలూయా. అయితే ఆ దేశంలో ఉన్నటువంటి రాజు మాటకే వీళ్ళు వ్యతిరేకంగా మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆ రాజు అంటాడు, ఇదిగో నీ దేవుడు గొప్పవాడైతే నేను ఏడంతలుగా చేసినటువంటి అగ్నిగుండంలో నుంచి నిన్ను తప్పించమనని ఆయన ఆజ్ఞ ఇస్తాడు. వాళ్ళు ఏమంటారంటే, రాజా, మా దేవుడు మమ్మల్ని అగ్నిగుండంలో నుంచి తప్పించినా తప్పించకపోయినా మేము మా దేవునికే మేము మొక్కుతాము, మా దేవుణ్ణి మేము ఆరాధిస్తామని వాళ్ళు ఖండితంగా ఆ రాజు ఎదుట మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆ రాజు ఇంకా కోపం వచ్చి వీళ్ళని తీసిపోయి అగ్నిగుండంలో పడవేస్తాడు. పడవేసినప్పుడు, ఆ అగ్నిగుండంలో పడవేసినప్పుడు వీళ్ళకంటే ముందుగా వీళ్ళు ప్రేమిస్తున్నటువంటి వీళ్ళ దేవుడు ఆ అగ్నిగుండంలో నుంచి ఆ ముగ్గురిని తప్పించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కావాలంటే ఆ మాట చదువు. ఆయన్ని ప్రేమిస్తే ఈ విధంగా ఉంటది. 3వ అధ్యాయము దానియేలు గ్రంథం 15వ వచనం నుంచి 17వ వాక్యం దాకా చదువుకుందాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 15వ వచనం కాడి నుంచి.
బాకాను పిల్లను గ్రోవి, పెద్ద వీణను సుంపోనియను విపంచికను సకల విధములగు వాయిద్యధ్వనులను మీరు విను సమయములలో సాగిలపడి నేను
పెద్దగా చదువు, పెద్దగా చదువు.
బాకాను పిల్లను
మొదటి నుంచి కాదు, 16 కాడి నుంచి చదువు, ముందుకు చదువు.
షడ్రక్కు మేషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి.
ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి
నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు.
లేదు,
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల
వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
తప్పించి హల్లెలూయా, రక్షించుటకు సమర్థుడు. రక్షించాడు కూడా. రక్షించినప్పుడు ఆ రాజు ఏమంటాడో తెలుసా? షడ్రకు మేషాకు అబేద్నెగోలారా, మీ దేవుడు పూజార్హుడు, మీ దేవుడు గొప్పవాడు అని వారిని గౌరవంగా మర్యాదగా సహకరించి పిలుస్తాడు. పిలిచినప్పుడు వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వారిని ఒక మాట అడుగుతాడు ఈ రాజు. ఏమంటాడంటే, దైవ సేవకులారా, ఇప్పుడు నేనేమి చేయాలి?
దేవుడు ఈ అగ్నిగుండం నుంచి మిమ్మల్ని తప్పించాడు. అసలు దేవుడు అనేది నేను ఇప్పుడు తెలుసుకున్నాను అని ఆ గొప్ప అద్భుతాన్ని చూసి ఆ రాజు ఈ దైవ సేవకులు చెప్పినట్టు వింటానని, మీకు ఈ దేశంలో ఏమి కావాలని చెప్పని అడుగుతాడు. అడిగినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, రాజా మాకు మణుమాణిక్యాలు ఏం అవసరం లేదు, ఏ డబ్బు మాకు ఏం అవసరం లేదు, ఏ ధాన్యం మాకు అవసరం లేదు, ఏమీ మాకు అవసరం లేదు రాజా, నీవు ఈ సజీవుడైన దేవుణ్ణి ప్రజలకు పరిచయం చేయి చాలు అంతే అని చెప్పని అంటారు. అన్నప్పుడు ఆ రాజు అది మొదలుకొని ఆ దేశానికి ఈ దేవుడే గొప్ప దేవుడు అని చెప్పని ఆ దేశమంతా, బబులోను దేశమంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మి ఆ దేశాలు, అనేక దేశాలు దేవుణ్ణి ఎరిగి మంచి మార్గంలోనికి నడిపించబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేగాని మనం ఆ దేశానికి ఒక దేవుడు, ఈ దేశానికి ఒక దేవుడు, ఈ దేశానికి ఒక దేవుడు అనేది కాదనమాట. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి దేవుడు ఒక్కడే ఉంటాడు. హల్లెలూయా. ఆ ఒక్కడే ఇలాంటి అద్భుతాలు చేసేది, ఇలాంటి భయంకరమైనటువంటి శాపం నుంచి విడిపించేది, కీడుల్లో నుంచి రక్షించేది, శాపంలో నుంచి రక్షించేది, శోధనలో నుంచి రక్షించేది, మరణం నుంచి విడిపించేది ఈ ప్రభైన యేసుక్రీస్తుని దేశ దేశాలు తెలుసుకొని మంచి మార్గంలోకి నడుస్తున్నారు. అలాగనే భయంకరమైనటువంటి రౌడీలు, గూండాలు, వ్యభిచారులు, భయంకరమైన చాతబడి శక్తులు, అనేకమైనటువంటి భయంకరమైనటువంటి వాటి నుంచి విడిపించబడి ప్రభువుని అంగీకరించి వారి వారి కుటుంబాలను మేలుకరంగా చేసుకొని ప్రభు యొక్క మార్గాల్లో, మంచి మార్గాల్లో నడుచుకుంటూ వారి యొక్క బిడ్డలను, కుటుంబాలను, వారి బంధుమిత్రులను మంచి మార్గంలోకి తీసుకొని వచ్చి, ఇదిగో నిజమైన దేవుడు, మంచి మార్గంలో మనం నడుద్దామని చెప్పని అనేక కుటుంబాలు దేవుణ్ణి తెలుసుకొని మంచి మార్గంలో నడుస్తూ ఆయన మార్గాల్లో ఉంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు, సమస్తమైన కీడుల్లో నుంచి మిమ్మల్ని తప్పించెదను. అలాగనే షద్రకు మేషకుల్ని ఆయన సమస్తమైన కీడుల్లో నుంచి రక్షించాడు, తప్పించాడు. అలాగనే రెండవ పేతురు గ్రంథం 2వ అధ్యాయము 9వ వాక్యంలో శోధనలో నుంచి తప్పిస్తాను. ఇక్కడ యోబు భయంకరమైనటువంటి కురుపులతో, భయంకరమైనటువంటి వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. యోబు ప్రభుని ఎరిగినటువంటి వ్యక్తి, ప్రభుని ప్రేమించేటటువంటి వ్యక్తి అయినను అతను మరి భయంకరమైనటువంటి శరీరానికి భయంకరమైనటువంటి సాతాను ద్వారా భయంకరంగా కురుపులు, పుండులు, భయంకరమైనటువంటి వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. ఈ వ్యాధి దేవుని చిత్తంతో వచ్చినటువంటి వ్యాధి అన్నమాట. అయితే ఇతడు దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమించాడో, ఎప్పుడైతే ఇతడు దేవుని మార్గాల్లోనికి వచ్చేసాడో, ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం నమ్మకం ఉంచాడో అతన్ని శోధన నుంచి తప్పించాడు.
శోధన అంటే భయంకరమైనటువంటి వ్యాధులు, భయంకరమైనటువంటి రచ్చపుండులు, ఇలాంటి వాటి నుంచి తప్పించాడు. ఎవరు నమ్మకం వాళ్ళదే, ఎవరు విశ్వాసం వాళ్ళదే. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమన్నాడు దేవుడు. హల్లెలూయా. ఇనుట వలన విశ్వాసం కలుగునని, నమ్ముట వలన నీ బ్రతుకు మారునని, నీ బుద్ధి మారునని, నీ క్రియలు మారునని, నీ అలవాట్లు మారునని, నీ స్వభావం మారునని ప్రభు అయిన యేసు క్రీస్తు దేశ దేశాలకి ఆయన మరి ఆయన యొక్క సువార్త ప్రకటించబడి అనేక దేశాల్లో ఉన్నటువంటి శాపం, కీడు, శోధనలు అన్నీ తొలగిపోతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును. అలాగనే మన దేశాన్ని కూడా దేవుడు ప్రేమించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, శోధన నుంచి మిమ్మల్ని తప్పించేదను. 23వ అధ్యాయం యోబు గ్రంథం 10వ వచనంలో చదువుకోండి, అక్కడ రాయబడి ఉంటది. మూడవది మరణం నుంచి తప్పిస్తాను. మొదటిది సమస్తమైన కీడుల్లో నుంచి తప్పించదను, రెండవది శోధనలో నుంచి తప్పించదను, మూడవది మరణం నుంచి తప్పించదను. మరణాన్ని తిరిగి లేచినటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నన్ను ఆయన లేపాడు. భయంకరమైనటువంటి తాగుబోతుని, భయంకరమైనటువంటి గూండాని, భయంకరమైనటువంటి రౌడీని, తాగుబోతుని, తిరుగుబోతుని, అలాంటి భయంకరమైనటువంటి వ్యక్తినైనటువంటి నన్ను దేవుడు ఆ యొక్క కీడు నుంచి, శాపం నుంచి విడిపించి ఆయన మార్గాల్లో ఉంచి, ఇదిగో ఆయన నిజమైన దేవుడు, మంచి దేవుడని అనేకులకు తెలియపరిచి మంచి మార్గంలో నడిపించమని ఆయన ఈ విధంగా ఆయన కృపను చూపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఆయన మరణం నుంచి తప్పిస్తాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. మరణం నుంచి 2వ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం.
ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించెను,
ఆయన అట్టి గొప్ప మరణము నుంచి మమ్మలను తప్పించెను,
ఇక ముందుకును తప్పించును,
ఇక ముందుకును తప్పించును.
మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మును తప్పించుదునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము.
దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు తప్పిస్తాడు.
ఎప్పుడు తప్పిస్తాడు? నన్ను ప్రేమించు వారిని నేను తప్పిస్తాను, సమస్తమైన కీడులలో నుంచి తప్పిస్తాను. రెండవది శోధనలో నుంచి తప్పిస్తాను. మూడవది అట్టి గొప్ప మరణం నుంచి తప్పిస్తాను. ఈ మరణం అనే విషయం కాడ ప్రపంచం తల వంచింది. ఈ మరణం అనే విషయం కాడే అసలు అంతా గలిబిలైపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందుకని ఏ ఒక్క మనుషుడు మరణించి నరకానికి పోకూడదని ఆరాటంతో, ఆశతో ఈ యొక్క ప్రార్థనలు, ఈ యొక్క భక్తి విధానాలు. అంతేగాని ఏదో బతుకుదెరువు కోసం కాదు, లేకపోతే ఏదో జరక్క కాదు, లేకపోతే ఏదో మాయ మాటలు చెప్పి మంత్రాలు చెప్పి ఏదో బతకటం కోసం మాత్రం ఇది కాదు. దేవుడు మనల్ని బ్రతికించాడు, అనేకులు కూడా బ్రతకాలని విశ్వాసం. దానికోసమే మందొక పావుల ఖర్చు అయినా పర్వాలేదు, ఒక వ్యక్తిని మంచి మార్గంలో నడిపించటమే మన పని అయి ఉంది. దేవుడు చెప్పాడు, ఇదిగో నన్ను ప్రేమిస్తున్నావు గనుక నిన్ను తప్పిస్తానన్నాడు. అయితే ఆయన్ని ప్రేమించటం అంటే తన బిడ్డలను ప్రేమించాలి, తన ప్రజలను ప్రేమించాలి, తన ప్రజలు మంచి మార్గంలో ఉండాలని మనం కోరుకోవాలి. అలా కోరుకోవటమే దేవునికి ఆయన్ని మనం ప్రేమించటం. ఆయన్ని ప్రేమిస్తే చాలు, మన బాధలన్నీ వెళ్ళిపోతాయి. దీంట్లో కోటి రూపాయలు ఇచ్చే పని లేదు, డబ్బులు ఇచ్చే పని లేదు, ఇంకొకటి ఇచ్చే పని లేదు, ఏం అవసరం లేదు. ఆయన ప్రేమించుకుంటూ ఈ భూమి అని శరీరం ఉండగానే ఆయన మార్గాల్లో నడుచుకొని ఆయన యొక్క చిత్తాన్ని నెరవేరిస్తే చాలు. రేపు సమాధిలో పెట్టినా కానీ శరీరం అక్కడి నుంచి ఉత్పత్తి అయి మహిమగల శరీరంగా మార్చబడి రేపు పరలోకానికి లేచి రేపు పరలోకంలో ఉంటాం అన్నమాట. దేవునికి స్తోత్రం. పరలోకంలో ఉండటం కోసమే దేవుణ్ణి నమ్ముకోవటం. పరలోకం కావాలి, పాప శాపాల నుంచి విడిపించబడాలి, రోగాల నుంచి విడిపించబడాలి, కీడు నుంచి తొలగించబడాలి. ఈ లోకంలో సంతోషం, సమాధానం కుటుంబాల్లో లేదు. భార్యాభర్తల మధ్య సంతోషం లేదు, ఒకరి మధ్య ఒకళ్ళకి విరోధం. సాతానుడు సంచరించి భార్యాభర్తల మధ్య కూడా సమాధానం లేకుండా చేస్తుండు. తల్లి బిడ్డల మధ్య, అక్క చెల్లెల మధ్య, అన్నదమ్ముల మధ్య, ఇరుగు పొరుగు భయంకరమైనటువంటి క్రూరంతో క్రూర మృగం తిరుగుతూ ఉన్నది. ఆ మృగం నుంచి మనల్ని విడిపిస్తాడు. యేసయ్యని ప్రేమిస్తే అన్నిట్లో నుంచి తప్పించి మంచి మార్గంలోనికి తీసుకొస్తాడు. భార్యాభర్తలు సంతోషంగా ఉంటారు, అత్త కోడలు సంతోషంగా ఉంటది, మామాలుడు సంతోషంగా ఉంటాడు.
ఈ విధంగా అన్నదమ్ములు సంతోషంగా ఉంటారు, కుటుంబాలు కుటుంబాలుగా సమాధానంగా ఉంటారు. దేశ దేశాలు నా దేశం నా దేశం నా కులం నా మతం అని చెప్పని భయంకరంగా కొట్టుకొని చస్తున్నారు. ఈ లోకం మనది కాదు, ఈ శరీరం మనది కాదు, ఇది శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో కొద్ది కాలమే మనం ఉంటాము గనక దేవుణ్ణి ఎరిగి మంచి మార్గంలో నడుచుకొని ఆయన రాజ్యానికి సిద్ధపడాలి. హల్లెలూయా. ఆయన రాజ్యానికి సిద్ధపడటమే మంచి లక్షణాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అనేది ఎవరు చూడలేదు. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ గ్రంథం ఉంది, గ్రంథంలో ఆయన చరిత్ర రాసి ఉంది. దీన్ని నమ్ముకున్న వాళ్ళు ఎందరో శుద్ధులయ్యారు, పరిపూర్ణులైపోయారు. పాపుల గురించి రాయబడి ఉంది, పరిశుద్ధత గురించి రాయబడి ఉంది. పాపాన్ని నుంచి విడిపించి పరిశుద్ధంగా జీవించమని పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, మనకు తెలిసిన బాటలో, మనకు తెలిసిన ఆలోచనలు, మనకు దేవుడిచ్చినటువంటి తలంపు, ఆ తలంపును ప్రజలకు తెలియపరిచి ఆ ప్రజలు ఎవరైతే ఈని మంచి మార్గంలో నడుచుకోవాలని ఆశపడతారో వారి జీవితాలు బాగుంటాయని దేవుడి రాత్రి వేళ తెలియపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని మూడు విషయాలు మనకి దేవుడు తెలియపరిచాడు. మొట్టమొదటిగా తప్పించెదను, నన్ను నీవు ప్రేమించుతున్నావు గనుక నిన్ను నేను తప్పిస్తాను. తప్పించిన తర్వాత ఏమన్నాడు? తప్పించిన తర్వాత నిన్ను ఘనపరుస్తానన్నాడు. ఘనపరచడం అంటే రేపు పరలోక రాజ్యంలో ఘనంగా ఉంటాం అన్నమాట. ఘనంగా ఉంటాం. అయితే మొదట సమస్తమైన కీడుల్లో నుంచి తప్పిస్తాడు, రెండవది శోధనల్లో నుంచి తప్పిస్తాడు, మూడవది మరణము నుంచి తప్పిస్తాడు. అది యేసు ప్రభుకు మాత్రమే సాధ్యం. నా బ్రతుకు మార్చాడు కాబట్టి నేను మీ ముందు నిలబడి చెప్పగలుగుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక చోట్ల మనం వెళ్తున్న ప్రతి పరిచర్య ప్రతి చోట భయంకరమైనటువంటి రోగాలు వ్యాధులు అనేకులు వచ్చి మన దగ్గర బాగుపడినటువంటి వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ఈ మైకు శబ్దం వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియపరిచేది ఏంటంటే,